హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పిల్లిగడ్డం మంత్రగాడు. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కోటగిరి రాకుమారి రూపవతి పేరుకు తగినట్లుగా గొప్ప రూపవంతురాలు. 18 సంవత్సరాల వయసు వచ్చినా ఆమెలో ఇంకా చిలిపిదనం పోలేదు. ఇందుకు తోడుగా ఆమెలో తెగింపు, తొందరపాటు పాలు ఎక్కువ. ఆమె కొండ మీద దేవి ఆలయానికి వెళ్తున్నానని చెప్పి తన ఇష్టసఖి విమలతో దగ్గరలోనే ఉన్న అడవికి పోయి అక్కడ చెట్ల క్రింద సెలయేళ్ల పక్కన తిరుగుతూ ఉండేది. ఆ ఇద్దరూ అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు కొండ మీద పాతకాలపు కోట ఒకటి కనిపిస్తూ ఉండేది. రూపవతి ఆ కోటను విమలకు చూపుతూ, ఏదో ఒకనాడు ఆ కొండ ఎక్కి కోట అంతా తిరిగి చూడాలి అంటూ ఉండేది. ఆ మాటలకి విమల భయపడిపోతూ, రాకుమారి, అలాంటి ఆలోచనలు మానుకో. పాడుబడిన కోటలను రాక్షసులు గాని మంత్రగాళ్ళు గాని ఆక్రమించుకొని ఉంటారు అనేది. నీకన్నింటికీ భయమే, చూస్తూ ఉండు. నేను ఏదో ఒకరోజు ఒంటరిగానైనా వెళ్ళి ఆ కోటలో ఏమున్నదో తప్పకుండా చూసి వస్తాను అనేది రూపవతి. కుమార్తెకు త్వరగా వివాహం చేస్తే ఆమెలో మార్పు వస్తుందని భావించిన రాజదంపతులు రామగిరి యువరాజుతో రూపవతి వివాహం నిశ్చయం చేశారు. ఈ వివాహము రూపవతికి ఏమాత్రమూ ఇష్టం లేదు. ఆమె ఈ సంగతి తల్లిదండ్రులకు చెప్పి, తెలియకడుగుతాను, ఈ రాకుమారుడిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడిగింది. వాళ్ళు రూపవతి ప్రశ్నలకు ఆశ్చర్యపోయి, ఈ రామగిరి యువరాజు రత్నసేనుడు గురుకులంలోనే విద్య పూర్తి చేశాడు. ఏదో ఒకనాడు రామగిరికి రాజైతాడు అన్నారు. ఆ జవాబుకి రూపవతి ముఖం చిట్లించి, అందగాడు, విద్యావంతుడు, ఏదో ఒకనాడు సింహాసనం అధిష్ఠించని రాకుమారుడంటూ ఎవరు ఉండరు. నేనడిగేది వాళ్లలో ఉన్న ప్రత్యేకత గురించి. నేనడిగే అర్థం పర్థం లేని మూడు ప్రశ్నలకు అర్థవంతంగా జవాబు చెప్పగలవాడినో, నీళ్ల మీద నడవగలిగిన వాడినో, గాలిలోకి ఎగరగలవాడినో, ఇలా ఏదైనా ప్రత్యేకత ఉన్నవాడినే నేను పెళ్లాడతాను అన్నది. ఈ జవాబుకి రాజదంపతులు మరింతగా ఆశ్చర్యపోయి, నీకేమైనా గాలి సోకలేదు కదా, ఇది నీకు అన్ని విధాలా తగిన సంబంధం, యువరాజు రత్నసేనుడితోనే నీ పెళ్ళి అన్నారు. ఇంతలో రత్నసేనుడు బంధుమిత్ర సపరివారంగా వచ్చి రాజభవనానికి దాపులనున్న విడిదిలోకి దిగాడు. అయితే పెళ్లి ఇంకా 2 రోజులు ఉన్నదనగా రూపవతి అంతఃపురంలో కనబడకుండా పోయింది. ఈ జరిగిన దానికి రాజదంపతులు దుఃఖించి కుమార్తె కోసము అంతటా వెతికించి చివరకు రాజభటులను ఆమె జాడ తెలుసుకునేందుకు రాజ్యం నలుమూలలకు పంపారు.
రూపవతి ప్రియసఖి అయిన విమల రాకుమారి పంతం కొద్దీ అజ్ఞానంలోకి వెళ్ళిందని గ్రహించింది. ఆమె తప్పకుండా ఎన్నాళ్లుగానో చూడాలనుకుంటున్న కొండమీద పాడుబడిన కోటకు వెళ్ళి ఉంటుందని ఊహించింది. రాకుమారిని పెళ్లి వేళకు సురక్షితంగా తీసుకురావటము తన కర్తవ్యంగా భావించి విమల కూడా ఎవరికీ చెప్పకుండా కోటకేసి బయలుదేరింది. ఆమె కొండ మీదకి చేరేసరికి సాయంత్రమైంది. కోట తలుపు మూసి ఉన్నది. దాని తలుపుకు ఉన్న రంధ్రం గుండా విమల లోపలికి చూసి ఆశ్చర్యంతో పాటు భయంతో కంపించిపోయింది. శిథిలావస్థలో ఉన్న కోట తలుపుకు చాలా సమీపంలో ఒక పెద్ద కొలను. దాని ఒడ్డున గాలాన్ని నీటిలో వేసి ఒక కురూపి కూర్చుని ఉన్నాడు. వాడి నడుము విల్లులా వంగిపోయి ఉన్నది. పిల్లిగడ్డము, మిడిగుడ్లు, కారు నలుపు దేహం, ఒక చిరుగుల అంగి ధరించి ఉన్నాడు. వాడి పక్కనే రాకుమారి రూపవతి కళ్ళనీళ్లతో కూర్చొని ఉన్నది. పిల్లిగడ్డం వాడు గాలంకర్రని నీటిలో నుంచి బయటికి లాగి జడిపిస్తూ రూపవతితో, ఓయ్ పిల్ల, నేనట్టే మంచివాణ్ణి కాదు, జాగ్రత్త. నన్ను పెళ్లాడ నిరాకరించిన వాళ్ళని చేపలుగా మార్చి ఈ కొలనులో వేస్తుంటాను, వాళ్లే నా ఆహారం అన్నాడు. ఆ మాటలకి రూపవతి, రామగిరి యువరాజుకు భార్యను కావాల్సిన నేను అవివేకినై ఇక్కడికి వచ్చాను. నువ్వు మంత్రగాడివి, తల నెరిసిపోయి పళ్ళూడిన ముసలాడివి, నిన్ను నేను పెళ్లాడటమా అన్నది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. పిల్లిగడ్డ మంత్రగాడు కోపంగా రూపవతి కేసు చూసి, పొగరుగా మాట్లాడకు, కొలను పాలయ్యే లోపల నీకు 2 రోజులు గడివిస్తున్నాను, అప్పటి వరకు ఈ మంచినీళ్ల కుండే నీ లోకం అంటూ గాలంకర్రతో ఆమె తలను తాకాడు. మరుక్షణము రూపవతి చేపలా మారి నేల మీద ఎగిరెగిరి పడసాగింది. మంత్రగాడు వికటంగా నవ్వుతూ చేపను పక్కనే ఉన్న నీళ్లకుండలో వేసి మూత పెట్టేశాడు. ఆ సరికి చీకట్లు ముసురుకోవటంతో వాడు ఒక కాగడా వెలిగించాడు. ఇదంతా చూసిన విమల ఎక్కడలేని తెగింపుతో కోట తలుపు తట్టింది. వెంటనే మంత్రగాడు తలుపుకేసి వస్తూ, ఏమా సాహసం, చీకటి పడి మనిషన్నవాడు ఈ ఛాయలకు రావటమేమిటి, తలుపు తట్టడమేమిటి అంటూ వచ్చి తలుపు తెరిచాడు. విమల భయపడుతూనే వాడితో, దూర ప్రయాణం చేస్తూ చీకటి వేళ ఇక్కడికి చిక్కుపోయాను, నీ కోటలో ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తావా మావయ్య అన్నది. మంత్రగాడి వికార రూపం చూసి ముఖం చిట్లించని వారుండరు. అటువంటిది ఒక ఆడపిల్ల నోరారా మామయ్య అని పిలవటంతో వాడు పరమానందం చెంది, దానికేం భాగ్యం పిల్ల, చీకటి వేళల్లోనే కాదు పగటి వేళల్లో అయినా అందమైన ఆడపిల్లలకి ఈ కంచుకోటలో ఆశ్రయం దొరుకుతుంది, లోపలికి రా అన్నాడు. విమల లోపలికి వెళ్ళగానే వాడు తలుపు మూసి, నీ అందం చూడటానికి ఈ ఒక్క కాగడ వెలుగు చాలదు, మరొక కాగడా వెలిగించుకుని వస్తాను అంటూ దూరంగా ఉన్న పాడుబడ్డ గదులకేసి వెళ్ళాడు. అదే అదనుగా విమల నీళ్లకుండ మీద మూత తీసింది. ఆమెను గుర్తించిన రూపవతి కుండలో ఎగిరెగిరి పడసాగింది. విమల రాకుమారితో, యువరాణి, నిన్ను రక్షించి తీసుకుపోవటానికే వచ్చాను, ఇక భయం లేదు అన్నది. అంతలో మంత్రగాడు రావటం చూసి ఆమె కుండ మీద మూత పెట్టేసి వాడి దగ్గరికి రాగానే, ఆహా, నీ కంచుకోట స్వర్గాన్ని గుర్తు చేస్తున్నది. ఈ వయసులో కూడా ఇంత అందంగా ఉన్నావు. 70 ఏళ్ల క్రితము మరెంత అందంగా ఉండి ఉండేవాడివో కదా అన్నది. ఆ పొగడ్తతో మంత్రగాడు తబ్బిబ్బైపోతూ, నిజంగా 70 ఏళ్ల క్రితమే నువ్వు నన్ను చూసి ఉన్నట్లయితే మాటా పలుకు లేకుండా మూర్ఛపోయి ఉండేదానివి. ఏమైతేనే ఒకళ్ళకొకళ్ళ నచ్చాం. నన్ను పెళ్లాడి ఈ స్వర్గంలోనే ఉండిపో అన్నాడు. అలాగే చేయదలిచాను మామయ్య. సరే, ఇక్కడ దొంగల భయం లేదు కదా అన్నది విమల భయం నటిస్తూ. ఆ ప్రశ్నకు మంత్రగాడు కళ్ళెర్ర చేస్తూ, ఎంత మాట, ఇక్కడ దొంగల భయమా? తలుచుకుంటే ఈ కోటను గగన మార్గాన నడిపించి వింధ్య పర్వతాల మీద పెట్టగలను. అంత అద్భుతమైనది నా మంత్రశక్తి అని ఒక్క క్షణమాగి, అయినా నీ దగ్గర ఏ మణిమాణిక్యాలున్నాయని దొంగల భయము అని అడిగాడు వికారంగా నవ్వుతూ. విమల వాడికి చప్పున తన వేలికి ఉన్న రవ్వల ఉంగరం చూపిస్తూ, మావయ్య, ఇది మామూలు రవ్వల ఉంగరం అనుకునేవు. ఇది ఎంతో మహత్తు గలది. ఆ మధ్య ఒక సిద్ధుడు ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తూ రాత్రివేళ దారి తప్పి పల్లెలోని మా ఇంటి పెరట్లో దిగాడు. ఆ రాత్రి ఆయనకు మా కుటుంబము ఆతిథ్యం ఇచ్చాం. తెల్లవారి ఆ సిద్ధుడు తన దారిని పోతూ ఈ ఉంగరాన్ని నాకు బహూకరించాడు అన్నది. సిద్ధప్రసాదితమా అంటూ పిల్లిగడ్డం మంత్రగాడు ఆశ్చర్యపోయి, ఇంతకు ఈ ఉంగరంలో ఉన్న మహత్తేమిటి అన్నాడు. దీన్ని ఎదుటి వాళ్లకు చూపిస్తూ వాళ్ళని ఏం చేయమన్నా చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనుషుల మనస్సులు మార్చగల శక్తి ఉన్న ఉంగరము ఇది అన్నది విమల. ఆ మాటలు వింటూనే కాగడాల వెలుగులో మంత్రగాడి కళ్ళు మిలమిలా మెరిశాయి. వాడు ఉంగరం కేసి ఆశగా చూస్తూ విమలతో, నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉన్నది. అది ఏ దేశానికో రాజు కావాలని కాదు, కనీసం రాజుగారి అల్లుడు కావాలని. ఈ నీళ్లకుండలో చేపగా ఒక రాజకుమారి ఉన్నది. ఆమెను నీ ఉంగరం ప్రభావంతో నా భార్య అయ్యేందుకు ఒప్పించు అంటూ కుండని గాలంకర్రతో తాకాడు. మరుక్షణము రాకుమారి రూపవతి యథారూపంలో కుండలో నుంచి బయటికి వచ్చింది. విమల ఆమెకు కన్నిగీటి వేలి ఉంగరాన్ని చూపిస్తూ, ఆహా, ఏమందము, ఏం సొగసు, చూడగానే రాకుమారి అయి ఉంటావన్న నమ్మకం కలుగుతున్నది. ఈ నా మామ కొంచెం తిక్క కొద్దీ పైకలా వికృతంగా కనపడుతున్నాడు గాని అసలు సిసలైన అందగాడు. నీకన్ని విధాలా తగినవాడు, పెళ్లాడతావా అన్నది.
తప్పకుండా పెళ్లాడతాను అన్నది రూపవతి. ఆ మాట వింటూనే మంత్రగాడు, ఆహా ఏం నా అదృష్టం అంటూ ఆనందం పట్టలేక ఎగిరి గంతేసి ముందుకు పడబోయి గాలంకర్ర సహాయంతో తమాయించుకొని, కోడలు పిల్ల ఆ ఉంగరం నాకిచ్చేయి, నన్ను అల్లుడుగా కాదు కూడదు అంటే ఉంగరం చూపించి రాజు మామయ్య మనసు మార్చుతాను అంటూ చేయి సాచాడు. అదే అదనుగా విమల వాడి చేయి పట్టుకుని బలంగా ముందుకు గుంజి వాడు బోర్లా పడుతున్న సమయంలో చేతిలోని మంత్రపు గాలంకర్ర లాక్కొని వాడి తల మీద గట్టిగా మోదింది. అంతే, మంత్రగాడు చేపగా మారి ఎగిరెగిరి పడుతూ పోయి కొలనులో పడ్డాడు. అమ్మయ్యా, ఎంత తెలివిగా నన్ను కాపాడావే విమల అంటూ రాకుమారి తన ఇష్టసఖిని కౌగిలించుకుని, ఇక రాచనగరుకు పోదాం పదా, నీ పెళ్లికి నువ్వు కలలో కూడా ఊహించని గొప్ప బహుమానం ఇస్తాను అన్నది. వాళ్ళు తిరిగి రాజభవనం చేరుకునేసరికి తెల్లవారిపోయింది. క్షేమంగా తిరిగి వచ్చిన రాజకుమార్తెను చూసి రాజదంపతులు ఎంతగానో సంతోషించారు. ఆ సమయంలో అక్కడ పెళ్లి కుమారుడు రత్నసేనుడు కూడా ఉన్నాడు. రూపవతి జరిగిందంతా వాళ్లకు చెప్పి, ఏదో ఒక ప్రత్యేకత ఉన్నవాడినే పెళ్లాడాలన్న వెర్రిముర్రి ఆలోచనలతో నేను బాధపడి మీ అందరికీ బాధ కలిగించాను. ఇప్పుడు మీరు నిర్ణయించిన రాజకుమారుని వివాహమాడటానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు అన్నది. దానికి రాజదంపతులు ఏదో అనబోయేటంతటిలో అప్పటి వరకు విమలకేసి కన్నార్పకుండా చూస్తున్న యువరాజు రత్నసేనుడు, క్షమించు యువరాణి, మీకు అభ్యంతరం లేకపోయినా నాకున్నది. పిల్లిగడ్డం మంత్రగాడి మాయలో చిక్కుకొన్న మిమ్మల్ని ఎంతో తెలివితేటలతో సాహసంతో విముక్తురాల్ని చేసిన మీ ప్రియసఖి విమలలో నాకు ఎనలేని ప్రత్యేకత కనిపిస్తున్నది. ఆమెను నేను వివాహమాడదలిచాను అన్నాడు. అది విని విమలకు నోట మాట రాలేదు. ఆమె సిగ్గుతో తల వంచుకున్నది. రూపవతి ఒక్క క్షణం నివ్వెరపడి తర్వాత చిరునవ్వుతో విమల భుజం మీద చేయి వేసి, అవును విమల, నా మాట నేను నిలుపుకున్నాను. నీ పెళ్లికి గొప్ప బహుమానం ఇస్తానన్నాను కదా, ఇది నువ్వు కలలో కూడా ఊహించని బహుమానము అన్నది. తర్వాత రాజదంపతుల ఆధ్వర్యంలో విమల యువరాజు రత్నసేనుడి వివాహము వైభవంగా జరిగిపోయింది. మరొక కథ పేరు ఉగ్రసేనుడి మూలిక. రచించిన వారు వసుంధర గారు. పూర్వము చందనపురము అనే ఒక పెద్ద ఊరిలో ఉగ్రసేనుడనే మహావీరుడు ఉండేవాడు. కత్తి యుద్ధంలో వాడికెదురు నిలవగలవాడు ఈ భూమి మీద ఎవరూ లేరని పేరు. ఎందరో వీరులు వచ్చి వాడిని సవాలు చేసి ఓడిపోతూ ఉండేవారు. ఆ ఊళ్ళోనే మహానందుడు అనే యువకుడున్నాడు. కత్తి యుద్ధంలో ప్రావీణ్యం సంపాదించాలని చిన్నతనం నుంచి వాడికి మనసు. కానీ ఎవరి దగ్గర చేరి ఎన్ని మెలకువలు నేర్చుకున్నా ఆ విద్యలో ఇంతవరకు తానోడిపోవటమే తప్ప ఎప్పుడుగాని ఏ వీరుణ్ణి ఓడించలేకపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక బైరాగి ఒకడు ఒక రోజున మహానందుడింటి ముందు నిలబడి, కడుపు నిండా అన్నం పెట్టిన వారికి ఎంత కష్టమైన కోరికైనా తీరుస్తాను అంటూ కేక పెట్టాడు.
ఈ కేక విని అంతవరకు ఎవరూ పట్టించుకోలేదు. కాని మహానందుడు మాత్రము ఇంటి బయటకు వచ్చి, ఇతరుల కోరికలు తీర్చగలిగిన వాడికి కడుపు నిండా అన్నం దొరకదా అంటూ కుతూహలంగా నవ్వుతూ అడిగాడు. దానికి బైరాగి, మధుర ఫలాలివ్వగల చెట్టుకు గుక్కడి నీళ్లు కావాలంటే మనిషే కదా ఆధారం. మనిషి పళ్ళు చేయలేడు, చెట్టు నీళ్లు తెచ్చుకోలేదు. మనుషుల్లో కొందరు చెట్ల లాంటి వారుంటారు, నేను అలాంటి వాణ్ణి అన్నాడు. మహానందుడు బైరాగికి కడుపు నిండా అన్నం పెట్టి, కత్తి యుద్ధంలో నన్ను మించిన వాళ్ళుండకూడదు, అది నా కోరిక అన్నాడు. వెంటనే బైరాగి జోలెలో నుంచి ఒక మూలికని తీసి మహానందుడికిచ్చి, దీన్ని నమిలి మింగు, నీలో కొత్త శక్తి వస్తుంది. ఆ తర్వాత ఒక్కసారికి ఒక మహావీరుణ్ణి కత్తి యుద్ధంలో ఎలాగో అలా ఓడించు. అప్పటి నుంచి ఆ వీరుణ్ణి మించిన వాళ్ళని తప్ప మిగతా అందర్నీ అవలీలగా ఓడించగలుగుతావు అన్నాడు. ఒక్కసారి ఉగ్రసేనుణ్ణి ఓడించగలిగితే కత్తి యుద్ధంలో ఉగ్రసేనుణ్ణి మించిన వారు లేరు కాబట్టి ఆ తర్వాత నుంచి తనను ఓడించేవారే ఉండరని మహానందుడు అనుకున్నాడు. కానీ మొదట ఉగ్రసేనుణ్ణి ఓడించటం ఎలాగా? బైరాగి మహానందుడి సందేహం విని, నువ్వు స్వయం శక్తితో ఉగ్రసేనుణ్ణి ఒక్కసారి ఓడించగలిగితే వాడు మళ్ళీ నిన్నోడించలేడు. ఎలాగో అలా ఉగ్రసేనుణ్ణి ప్రలోభపెట్టి తనకు తానే ఒక్కసారి ఓడిపోయేలా చేశావో ఆ తర్వాత నుంచి వాణ్ణి తప్ప ఇంకెవరినైనా నువ్వు ఓడించగలుగుతావు. ఉగ్రసేనుణ్ణి సవాలు చేసి నువ్వు ఓడిపోయావో ఈ మూలిక నీకింక పనిచేయదు అని చెప్పాడు. ఉగ్రసేనుణ్ణి ఒక్కసారి ఓడిస్తే అటుపైన అందరినీ ఓడించడం సాధ్యపడుతుందంటే నాకు నమ్మకం కలగటం లేదు అన్నాడు మహానందుడు. బైరాగి నవ్వి, మందైనా వరమైనా నమ్మకంతోనే పనిచేస్తాయి. ఒక్కసారి విజయం చవిచూసావంటే ఆ ఉత్సాహం నీలో కొత్త శక్తిని పుట్టిస్తుంది. మూలిక ప్రభావానికి ఆ శక్తి తోడైందంటే నీకిక ఎదురుండదు అని వెళ్ళిపోయాడు. మహానందుడు బైరాగి ఇచ్చిన మూలికను నమిలి మింగేశాడు. ఆ వెంటనే వాడిలో కొత్త ఉత్సాహం వచ్చింది. మరుక్షణము మంచి దుస్తులు ధరించి వరలో కత్తిని పెట్టుకుని ఉగ్రసేనుడి ఇంటికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక ముసలాడు ఎదురై, వాటం చూస్తుంటే నువ్వు ఉగ్రసేనుడిని సవాలు చేయటానికి బయలుదేరినట్లుంది, వాడి నోడించగలవాడు ఈ భూమి మీద లేడని తెలీదా అన్నాడు. ఒక్కసారి ఎలాగో అలా ఉగ్రసేనుని ఓడిస్తే ఆ తర్వాత నన్ను ఓడించగలవాడు ఈ భూమి మీద ఉండడు అన్నాడు మహానందుడు. ఆ మాటలని వాడెంత ధీమాగా అనటం విని ఆశ్చర్యపోయిన ముసలివాడు అసలు కథ అడిగి తెలుసుకుని, ఒక్కసారికైనా ఉగ్రసేనుని ఓడించటం అంత సులభం అనుకున్నావా? కత్తి యుద్ధంలో ఉగ్రసేనుడి బలహీనతలేమిటో నా ఒక్కడికే తెలుసు. 1000 వరహాలిస్తే వారం రోజుల్లో నీకు అవన్నీ నేర్పుతాను. ఆ తర్వాత నువ్వు ఉగ్రసేనుణ్ణి జయించి తీరుతావు అన్నాడు.
నీ మాట నిజం కాకపోతే అన్నాడు మహానందుడు అనుమానంగా. అప్పుడు నీ వద్ద డబ్బు తీసుకోను సరికదా, నేనే నీకు 1000 వరహాలు ఇస్తాను అన్నాడు ముసలివాడు. అయినా మహానందుడికింకా అనుమానిస్తూ ఉంటే ముసలివాడు ఆ విధంగా పత్రం కూడా రాసి ఇచ్చాడు. మారాలోచన లేకుండా మహానందుడు వెంటనే ముసలివాడి శిష్యుడైపోయాడు. అయితే ఇందులో ఒక రహస్యమున్నదని మహానందుడికి తెలియదు. ఉగ్రసేనుడికి ఈ మధ్య కొన్నాళ్లుగా విజయం అంటే మొహం ఎత్తింది. ఓటమి ఎలా ఉంటుందో చవి చూడాలని ఉంది. ఆ విషయాన్ని వాడు ముసలివాడికి చెప్పి, ఓడేటప్పుడు యోగ్యుడి చేతిలో ఓడితే గౌరవంగా ఉంటుంది, అలాంటి వాణ్ణి నువ్వు ఎన్నిక చెయ్యి అన్నాడు. ముసలివాడు కొన్నాళ్లుగా ఆ ప్రయత్నంలోనే ఉన్నాడు. బైరాగి నుంచి మూలికను సంపాదించిన మహానందుడి కంటే యోగ్యుడెవడుంటాడు? ఒక వారం రోజులు గడిచాక మహానందుడు ఉగ్రసేనుణ్ణి సవాలు చేశాడు. చాలామంది సమక్షంలో ఇద్దరి మధ్య తీవ్రమైన కత్తి యుద్ధం జరిగింది. మూలిక ప్రభావమో దానిమీద నమ్మకమో తెలియదు కానీ ఆ రోజు మహానందుడు కత్తి యుద్ధంలో ఉగ్రసేనుడు మెచ్చుకునేంత ప్రావీణ్యం చూపించాడు. చివరకు ఉగ్రసేనుడు ఓడిపోయాడు. ఉగ్రసేనుడికి ఓటమి ఉంటుందని ఎవరూ ఊహించలేదు. ఆ రోజున చందనపురమంతా అదొక విడ్డూరంగా చెప్పుకున్నారు. ఆ ఒక్క రోజులో మహానందుడు ఊళ్ళో గొప్పవాడైపోయాడు. అందరూ వాణ్ణి చూడాలని మాట్లాడాలని ఎగబడసాగారు. మహానందుడు అన్న ప్రకారము ముసలివాడికి 1000 వరహాలు ఇచ్చుకున్నాడు. ఆ రోజు నుంచి వాడికి మహావీరుడన్న పేరు వచ్చింది. ఈలోగా పూర్వము ఉగ్రసేనుడి చేతిలో ఓడిపోయిన మహావీరులు కొందరు ఈ వార్త విని చందనపురం వచ్చారు. వారందరూ గతంలో మహానందుణ్ణి ఓడించిన వారే. కత్తి యుద్ధంలో మహానందుడి ప్రావీణ్యం ఏపాటిదో వారికి తెలిసి ఉండటం వలన బహుశా ఉగ్రసేనుడి ప్రావీణ్యము శక్తియుక్తులు కొంత తగ్గి ఉంటాయి అనుకున్నారు. జీవితంలో ఒక్కసారైనా ఉగ్రసేనుణ్ణి ఓడించాలని ఆ మహావీరుల కోరిక. అందువలన వారందరూ ఉగ్రసేనుణ్ణి సవాలు చేశారు. అయితే వాడు ఆ సవాల్ని లెక్కచేయక, ఓటమి నన్ను కృంగదీసింది, నేనిప్పుడు ఎవరితోనూ పోటీ పడను, కావాలనుకుంటే మీరు వెళ్ళి ఆ మహానందుణ్ణే సవాలు చేయండి అన్నాడు. ఆ మహావీరులందరూ మహానందుణ్ణి సవాలు చేసి వాడి చేతిలో చిత్తుగా ఓడిపోయారు. మహానందుడు పూర్వపు మహానందుడు కాదని వారందరికీ అర్థమై, మహావీరాది వీర, ఇంతకాలము ఉగ్రసేనుడే వీరుడనుకుంటే అంతకు మించిన వీరుడువు నువ్వు, కత్తి యుద్ధంలో నీకు నువ్వే సాటి అని పొగిడారు. ఇందుకు మహానందుడెంతో సంతోషించినా తాను ఓడించిన ఉగ్రసేనుడిలో ఇప్పుడు వీరత్వం బొత్తిగా మిగిలిలేదని అనుమానపడ్డాడు. విజయోత్సవంతో తన బలం ఇనుమడిస్తుంటే ఒక్క ఓటమితో ఉగ్రసేనుడు నిర్వీర్యుడయ్యాడు.
వాడిప్పుడు సాటి వీరులతో తలపడటానికి భయపడుతున్నాడు. ఇలా ఆలోచించిన మహానందుడు జనులందరూ శక్తిని కోల్పోయిన ఉగ్రసేనుణ్ణి తాను ఓడించినట్లు అనుకోకుండా ఉండాలంటే ఉగ్రసేనుడు కూడా మిగతా వీరులతో తలపడి వాళ్లను ఓడించాలి. అందుకు ఉగ్రసేనుణ్ణి ఒప్పించడానికి మహానందుడు ముసలివాడి సాయం కోరాడు. దానికి ముసలివాడు పెద్దగా నవ్వి, ఉగ్రసేనుడు వారితో తలపడడు, కావాలంటే వాళ్ళందరినీ ఓడించిన నీతోనే తలపడతాడు అన్నాడు. నాతో ఇప్పటికే ఓడి ఉన్నాడు కదా అన్నాడు మహానందుడు దర్పంగా. ఓటమి ఎలా ఉంటుందో రుచి చూడాలని అప్పుడు కావాలనే ఉగ్రసేనుడు నీ మీద ఓడాడు. ఇప్పుడిక వాడిని ఓడించడం నీ తరం కాదు అన్నాడు ముసలివాడు. నాది విజయోత్సాహం, ఉగ్రసేనుడిది ఓటమి వలన కలిగిన నిరుత్సాహం, నిస్పృహ. ఈసారి కూడా నేనే తప్పక జయిస్తాను అన్నాడు మహానందుడు ధీమాగా. నీకు తెలియదన్నమాట, ఉగ్రసేనుడు నువ్వు తిన్న మూలిక కంటే శక్తివంతమైన మూలిక తిన్నాడు. వాడినిక ఈ భూప్రపంచంలో ఎవరూ ఓడించలేరు అన్నాడు ముసలివాడు చిన్నగా నవ్వుతూ. ఆ జవాబుకి మహానందుడు ఆశ్చర్యపోయి, ఉగ్రసేనుడికి కూడా ఆ బైరాగే మూలికనిచ్చాడా అని అడిగాడు. ముసలివాడు ఏదో రహస్యం చెబుతున్నవాడిలా చిన్న గొంతుతో, లేదు, నువ్వే ఇచ్చావు. సమర్థుడైన మహావీరుడు ఓటమి చవిచూస్తే దెబ్బతిన్న పులిలా మరింత శక్తివంతుడైతాడు. ఉగ్రసేనుడు తిన్న మూలిక నీ చేతిలోని ఓటమి. ఓటమి ఎంత చిన్నతనమో తెలిసాక మళ్లీ జీవితంలో వాడి దాన్ని కోరుకోడు అన్నాడు. అయినా విజయోత్సాహం కొద్దీ మహానందుడు మరొకసారి ఉగ్రసేనుణ్ణి కత్తి యుద్ధానికి సవాలు చేసి ఈసారి ఘోర పరాజయం చెందాడు. ఉగ్రసేనుడుకున్న సమర్థత లేని కారణంగా ఆ ఓటమి మహానందుడికి ఆ తర్వాత కూడా అతన్ని ఓడించగల శక్తినివ్వలేదు. ఇది జరిగాక మహానందుడు తన శక్తి ఏపాటిదో తెలుసుకుని దానికి తగ్గ పోరాటాలకే అలవాటు పడ్డాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.